مالم اندر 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 اندر

que yeah. aí, yeah.

नारायण फोड़ी आय शिवाल जय शिवाल सेवाल महाराजल महाराज कम से कम बीसे फैमिली गवर्नमेंट सोच मन के सोमन कई आहे कोशिश करो आप लोग आप लोग का जो भी चाहो तो फोन करते हैं बनाए कोशिश करो और इस आज से पहले तो आप लोग से జయంతికి ఈరోజు ఇచ్చేసిన అతిరథ మహారథులు ఆ బంజార నాయకులు మరియు రాజభిరామ శ్రీరంగ రామరామ్ వచ్చిన అతిథులు మన మేయర్ గారు రాజాత నర్సిరెడ్డి గారు మరియు రాఘగుణం శ్రీనివాస్ స్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు మరియు గంటూరు బాలకృష్ణ గారు అందరికీ స్వాగతం సుస్వాగతం మరియు మా కమిటీ మెంబర్స్ ఈ ఈరోజు మనము రెండు వందల ఎనభై ఐదవ సంవత్సరం జయంతి మన శ్రీ శ్రీ శ్రీవాల జయంతి జరుపుకుంటున్నాము ఇలా జరుపుకోవడం చాలా ఉత్సాహంగా ఉంది ఈ విధంగా అందరూ సహకరించి ఈ జయంతిని ఇంతవరకు చాలా దిగ్విజయంగా రైతు ర్యాలీతో మరియు భూపండ కార్యక్రమము ఇవన్నీ చేసుకొని మనము ఒక రెండు మాటలు మన ఫౌండర్ ప్రెసిడెంట్ రామారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను